ఫోన్ లేకుండా ఏ పని కావటం లేదు. నిద్ర లేచింది మొదలు మళ్ళీ నిద్రపోయే వరకు రౌండ్ the clock phone ఉండాల్సిందే. మరి ఇది గుడ్ హ్యాబిటా లేక బ్యాడా అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇంట్రెస్టింగ్ ఫీచర్లతో ఒక బ్యూటిఫుల్ ఫోన్ మన ముందుకు వచ్చేసింది. ఆ మొబైల్ని ఏ కంపెనీ లాంచ్ చేసింది, ఫోన్ లుక్ ఎలా ఉంటుంది, ఫీచర్స్ ఏంటి, బడ్జెట్ ఫ్రెండ్లీనా, కెమెరా ఎలా ఉంటుంది, ఈ కంప్లీట్ డీటెయిల్స్ మీకోసం. Have a look. Samsung తాజాగా భారత మార్కెట్లో Samsung Galaxy F seven zero E five G smart ఫోన్ను అధికారికంగా విడుదల చేసింది. దక్షిణ కొరియాకు చెందిన ఈ టెక్ దిగ్గజం నుంచి వచ్చిన కొత్త గెలాక్సీ ఫైవ్ సెవెన్ జీరో సిరీస్లో ఇది తొలి మోడల్ కావటం విశేషం. ఈ స్మార్ట్ ఫోన్ను ఫ్లిప్కార్ట్తో పాటు శాంసంగ్ అధికారిక ఆన్లైన్ స్టోర్ ద్వారా దేశవ్యాప్తంగా విక్రయించనున్నారు. శక్తివంతమైన బ్యాటరీ, ఆకర్షణీయమైన leather finish design, five G సపోర్ట్తో ఈ ఫోన్ మిడ్ రేంజ్ వినియోగదారులను లక్ష్యంగా చేసుకొని తీసుకొచ్చారు. భారతదేశంలో Samsung Galaxy five seven zero E five G ధర విషయానికి వస్తే four G B RAM, one twenty eight G B storage వేరియంట్కు పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదిగా నిర్ణయించారు. అలాగే సిక్స్ జీబీ ర్యామ్ అలాగే వన్ ట్వంటీ ఎయిట్ జీబీ స్టోరేజ్తో వచ్చే టాప్ వేరియంట్ ధర పద్నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిదిగా ఉంది. లాంచ్ ఆఫర్గా వినియోగదారులకు ఫైవ్ హండ్రెడ్ ఇన్స్టంట్ డిస్కౌంట్ కూడా అందిస్తుంది. కంపెనీ ఈ కొత్త స్మార్ట్ ఫోన్ ఫిబ్రవరి పదిహేడు నుంచి ఫ్లిప్కార్ట్ మరియు శాంసంగ్ ఆన్లైన్ స్టోర్లో అమ్మకాలకు అందుబాటులోకి రానుంది. కలర్ ఆప్షన్ల విషయానికి వస్తే lime light green, smart light blue రంగుల్లో ఈ ఫోన్లను ప్రవేశపెట్టారు. స్పెసిఫికేషన్ల విషయానికి వస్తే Samsung Galaxy five seven zero E five G dual SIM సపోర్ట్తో ఆండ్రాయిడ్ సిక్స్టీన్ ఆధారిత వన్ యూఐ ఎయిట్ పై పనిచేస్తుంది. ఈ ఫోన్కు ఆరు సంవత్సరాల పాటు ఓఎస్ అప్డేట్స్ మరియు సెక్యూరిటీ అప్డేట్స్ అందిస్తామని శాంసంగ్ హామీ ఇవ్వటం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఇందులో ఆరు పాయింట్ ఏడు అంగుళాల H D plus L C D display ఉంటుంది. ఈ screen one twenty H Z refresh rate, ఇక గరిష్టంగా ఎనిమిది వందల nits brightness, two sixty P P I pixel డెన్సిటీతో పాటు సిక్స్టీన్ మిలియన్ రంగులను సపోర్ట్ చేస్తుంది. పర్ఫార్మెన్స్ పరంగా చూస్తే ఈ స్మార్ట్ ఫోన్లో MediaTek Dimensity six thousand three hundred octa core ప్రాసెసర్లు ఉపయోగించారు. ఇది గరిష్టంగా two point four G H Z clock స్పీడ్ను అందిస్తుంది. కంపెనీ తెలిపిన వివరాల ప్రకారం ఈ ఫోన్ అంటుటు బెంచ్ మార్క్లో సుమారు ఆరు లక్షల ఇరవై మూడు వేల పాయింట్లు సాధించింది. గ్రాఫిక్స్ కోసం A R M Mali G five seven జీపీయూను అందించగా ఫోన్లో గరిష్టంగా six G B L P D D R four X RAM మరియు one twenty eight G B internal storage ఉంది. కెమెరా విభాగంలో Galaxy five seven zero E five G వెనుక భాగంలో డ్యూయల్ రియర్ కెమెరా సెటప్ను అందించారు. ఇందులో యాభై మెగా పిక్సెల్ ప్రధాన కెమెరాతో పాటు రెండు మెగా పిక్సెల్ డెప్త్ సెన్సార్ ఉంది. సెల్ఫీలు మరియు వీడియో కాల్స్ కోసం ముందు భాగంలో ఎనిమిది మెగా పిక్సెల్ ఫ్రంట్ కెమెరాను వాటర్ డ్రాప్ స్టైల్లో నాచ్లో అమర్చారు. వెనుక భాగంలో ఫిల్ షేప్ కెమెరా మాడ్యూల్తో పాటు లెదర్ ఫినిష్ డిజైన్ ఫోన్కు ప్రీమియం లుక్ను అందిస్తుంది. బ్యాటరీ విషయానికొస్తే ఈ స్మార్ట్ ఫోన్లో భారీగా సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీని అందించారు. ఇది దీర్ఘకాలం ఉపయోగానికి అనుకూలంగా ఉంటుంది. ఫోన్ పరిమాణాలు one sixty seven point four into double seven point four into eight point two మిల్లీమీటర్లు ఉండగా బరువు సుమారు వన్ నైంటీ నైన్ గ్రాములు. మొత్తంగా చూస్తే తక్కువ ధరలో పెద్ద బ్యాటరీ, ఫైవ్ జీ కనెక్టివిటీ, దీర్ఘకాలిక సాఫ్ట్వేర్ అప్డేట్తో Samsung Galaxy five seven zero E five G mid range సెగ్మెంట్లో మంచి ఎంపికగా నిలవనుంది.